ఈరోజు మా అబ్బాయి ఉదయ్ మ్యాంగోతో ఏదో చేస్తున్నాడు. చూద్దాం అసలు వాళ్ళు ఏం చేస్తున్నారో మనం చూసి తెలుసుకుందాం. ఉదయ్ ఏం చేస్తున్నావు నాన్న?
మ్యాంగో మిల్క్ షేక్.
ఎలా చేస్తున్నావు?
మ్యాంగోస్, వాటర్, మిల్క్, కిస్మిస్, యాలకులు అన్నీ వేసి మిక్సీ పడితే
ఏమవుతుంది?
మ్యాంగో మిల్క్ షేక్.
ఒకసారి చూపివా నాన్న?
అలా పట్టాలా?
ఎవరు చెప్పారు నాన్న అలా చేయమని నీకు?
నానమ్మ.
ఆ?
నానమ్మ.
ఒకసారి చూపి నాన్న ఎలా చేసావో. ఉదయ్ కూడా, వామ్మో ఉదయ్ అన్నీ నేర్చుకుంటున్నావా నువ్వు?
టేస్ట్.
ఎవరు టేస్ట్ చేయాలి ఉదయ్?
నానమ్మ.
నానమ్మ చెప్పింది కాబట్టి నానమ్మనే టేస్ట్ చేయాలా?
మిల్క్ షేక్ టేస్ట్ చూస్తుంది.
అవునా?
మా మనవడు మ్యాంగో మిల్క్ షేక్ టేస్ట్ చేయమని నాకు చేసి పోసాడు. టేస్ట్ చేస్తున్నా, ఎలా ఉందో చూసి చెప్తాను.
చెప్పండి అత్తయ్య.
బాగుంది, సూపర్.
ఉదయ్ సూపర్ అంట ఉదయ్.
సూపర్ ఉదయ్, సూపర్ ఉంది.